మేడం, మందకృష్ణ మాదిగ గారు ఎస్సీ వర్గీకరణ కోసం నిజంగా ఎంతో పోరాటం చేసిన వ్యక్తి. మీకు ఎలా అనిపిస్తుంది?
మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో పనిచేస్తున్నందుకు చాలా గర్వంగా ఉంది. అన్నగారు ఏనాడు కూడా తన ఒంటి మీద నల్ల కండువ కాకుండా ఇంకో కండువ అనేది లేకుండా 30 సంవత్సరాలుగా సుదీర్ఘంగా సామాజికంగా వెనుకబడిన కులాల కోసం, 58 ఉపకులాల కోసం ఆయన పోరాటం చేయడం, ఆ పోరాటం ఈ రోజు చివరి దశకు వచ్చి సమన్యాయం జరగడం కోసం మళ్ళీ షమీం అఖ్తర్ గారి నివేదికలో కొన్ని లోటుపాట్లను సరిచేస్తూ సీఎం రేవంత్ రెడ్డి గారిని ఇంకా కొంచెం సమయం కోరినందుకు గాను సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ రోజు ఇంకా కొంచెం మార్చి 10వ తారీఖు వరకు సమయాన్ని పొడిగించడం జరిగింది. ఈ సమయాన్ని మిగతా ఉపకులాలందరూ నాయకత్వం ఈ సమయాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
ఓకే మేడం, సీఎం రేవంత్ రెడ్డి గారు ఏదైతే మనకి పోస్ట్ పోన్ చేశారో ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది, ఎస్సీ వర్గీకరణ జరుగుతుంది అని మీకు నమ్మకం ఉందా?
నమ్మకం ఉందనే ముందడుగేస్తున్నాం. 30 సంవత్సరాలుగా జరుగుతున్న ఈ సుదీర్ఘ పోరాటంలో ఇప్పటి వరకు జరిగిన పరిణామాలు, ఇప్పటి వరకు జరిగిన ఆటుపోట్లు అన్ని జరుగుతూ వచ్చినాయి కాబట్టి ఇప్పటికి కూడా న్యాయం జరుగుతుందా అనే ఆశతోని ఇంకా కొంచెం ఎదురు చూస్తూ ఉంటాం.
Okay, thank you madam.